ఇక నాగసప్తమికి వెళ్ళి తిరిగి వచ్చిన తిలోత్తమకి 300 కోట్ల రూపాయలు అయితే వస్తాయి. ఇక వాటన్నిటిని వ్యాపారాలను పెట్టి బిజినెస్ చేస్తున్న తిలోత్తమ డబ్బులు లెక్కలు చూసుకుంటూ హాల్లో కూర్చుంటుంది. వల్లభ ఈ ఫైల్ మీద కూడా సంతకం పెట్టమన్నారు మమ్మీ అని చెప్పేసి వల్లభ ఫైల్ తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలోనే దురేందర్ అసలు మీరు చేసే వ్యాపారం ఏం వ్యాపారం వదిన, దాని పేరేంటని అడుగుతుంది. అందులోనే పాన్మూర్తి వచ్చేసి నాకు నన్ను జాబులో పెట్టుకోండి అని చెప్పేసి అన్నప్పుడు తిలోత్తమ అంటుంది, అవును నిన్ను కూడా పెట్టుకుంటాను, లెక్కలు చేయాలి అని చెప్పేసి అంటుంది. అప్పుడు వచ్చేసి సుమన అంటుంది, ఏం లెక్కలు తిలోత్తమ అత్తయ్య, మీరు కట్టే చీరలను లెక్క వేసుకుంటూ కూర్చోవాలా అని చెప్పేసి అంటుంది తిలోత్తమ. ఇక ఇంతలోనే దురేంద్ర అంత తక్కువ చేసి మాట్లాడకు మా ఆయనని సుమన నువ్వు అని చెప్పేసి అంటుంది. ఇక విశాలు వీళ్ళందరూ వస్తారు హాల్లోకి. నయని గాయత్రి పాపను తీసుకొని వస్తుంది. అప్పుడు తిలోత్తమ అంటుంది, లేదు నేను చేసే వ్యాపారం డబ్బంతా మనీ రూపంలోనే చేతికి వస్తుంది, అది ఎన్ని డబ్బులు వస్తున్నాయి ఏంటనేది రోజు లెక్క పెడుతూ కూర్చోవాలి, ఆ డబ్బులన్నీ లెక్క పెట్టాలి అని చెప్పేసి అంటుంది. ఇంతలోనే నయని అంత అలా డబ్బు రావటం ఇల్లీగల్ కదా, అలా అలా తీసుకుంటున్నారు మీరు చేతితోటి డబ్బులు, చేతితో తీసుకోవద్దు కదా, ఏదైనా అకౌంట్లో అట్లా వేయించుకోవాలని చెప్పేసి అంటారు. ఇక వీళ్ళంతా ప్లాన్ ప్రకారం ఉంటారనమాట. తిలోత్తమ చేతి బ్లౌజ్ తీసేయాలని చెప్పేసి ఆల్రెడీ ఒకసారి మాట్లాడుకుంటారు. హాసిని విశాలు త్రినయని మాట్లాడుకుంటారు అనమాట. ఎలాగైనా సరే తన చేతి బ్లౌజ్ తీయించాలని నయని వీళ్ళు మాట్లాడుకుంటారు. హాసిని మాత్రం ఖచ్చితంగా తన బ్లౌజ్ తీసి చూడాలి, అసలు ఏం జరుగుతుంది ఏంటో అని చెప్పేసి అనుకుంటుంది. ఇక వాళ్ళ ప్లాన్ ప్రకారం కాకపోయినా కానీ ఇక హాసిని అయితే పూజ చేసుకొని ఆరతి తీసుకొని వస్తుంది. ఆ ఆరతిని తిలోత్తమకి అందరికీ ఇద్దామని వస్తుంది. తిలోత్తమని ఆరతి తీసుకోమంటే తను ఏమొద్దులే అని చెప్పేసి అంటుంది. కానీ అమ్మవారి ఆరతిని అలా వద్దనకూడదు కదా, తీసుకోవాలి అని చెప్పేసి అంటారు. తను ఎడం చేత్తో తీసుకోబోతుండగా లేదు అమ్మవారి ఆరతిని ఎప్పుడైనా సరే కుడి చేత్తో తీసుకోవాలి అని చెప్పేసి విశాల్ వీళ్ళందరూ అంటారు. తను కుడి చేత్తో తీసుకోవడానికి భయపడుతూ ఉంటుంది. అప్పుడు విశాల్ ఏంటమ్మా ఆరతి తీసుకోవడానికి భయపడుతున్నావు అని అంటే నేనేమీ భయపడలేదు అని చెప్పేసి తిలోత్తమ అంటుంది. హాసిని అంటుంది, భయపడాలి అత్తయ్య, ఇది విశాలాక్షికి ఆరతి ఇచ్చిన తీసుకొచ్చిన ఆరతి, ఇది విశాలాక్షి పూజ చేసి ఆరతి తీసుకొని వచ్చాను, ఈ ఆరతిని తప్పు చేసిన వాళ్ళు కళ్ళకద్దుకుంటే భయపడతారు, ఖచ్చితంగా భయపడాల్సిందే అని చెప్పేసి అంటుంది. ఇంకా తిలోత్తమ మాత్రం ఆరతి తీసుకోబోతున్న సమయానికి గాయత్రీదేవి ఆరతి పళ్ళాన్ని తిలోత్తమ చేతి బ్లౌజ్ పైన పడేస్తుంది. తిలోత్తమ చేతి బ్లౌజ్ కాలుతూ ఉండగా వల్లభ చేతిపై కొడుతూ ఉంటాడు. చేతిపై కొట్టకురాలా అని చెప్పేసి తిలోత్తమ అరుస్తూ ఉంటుంది. ఇంతలోనే విశాలు ఒక బిందెలో నీళ్ళు తీసుకొని వస్తాడు. ఆ బిందెలో చేయి పెట్టేసి తను ఏవో మంత్రాలు చదువుతుంది. అలా చదువుతుండగానే మధ్యలో సడన్గా నవ్వేస్తుంది. ఎందుకలా నవ్వుతున్నావు అమ్మ, ఎవరైనా చేయగలిగితే నవ్వుతారా అని చెప్పేసి అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. విశాల వల్లభ అంటాడు, అమ్మ చేతి బ్లౌజ్ మొత్తం కాలిపోయినట్టుంది అంటే అవును వల్లభ కాలిపోయింది, ముక్కలు ముక్కలు అయిపోయింది అని చెప్పేసి ఆ ముక్కలను తీసి బయట వేస్తుంది. ఇక నయని వీళ్ళందరూ ఉండి సరే అత్తయ్య ఇక ఎంతసేపు అని ఉంచుతారు మీరు అందులో బిందెలో చెయ్యి బయట తీయాలి కదా తీయండి అని చెప్పేసి నయని అంటుంది. తను నవ్వుకుంటూ చేతినైతే బయటకు తీస్తుంది. కానీ అందరూ ఆశ్చర్యపోతారు. చేతికి మాత్రము పాము విడిచిన కుబుసం చుట్టుకొని ఉంటుంది. ఆ బిందెలోకి ఆ కుబుసం ఎలా వచ్చిందో ఎవరికీ తెలియదు. తిలోత్తమ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. నెక్స్ట్ వచ్చేసి వల్లభ అండ్ తిలోత్తమ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటున్న సమయంలో తిలోత్తమ తన చేయిని బయట కొంగుతోటి అయితే కప్పుకొని ఉంటుంది. వల్లభ తను తీసుకొని వస్తాడు. ఒక బ్లౌజ్ని తీసుకుని వచ్చి, అమ్మ ఈ బ్లౌజ్ కట్టుకొని అంటే కట్టుకుంటాను అక్కడ పెట్టాను అంటుంది. అప్పుడు వల్లభ అంటాడు, తినడానికి తిండి లేకపోయినా నా చేతికి బ్లౌజ్ కావాలి అని నువ్వు ఈరోజు బ్లౌజ్ని పక్కా పెట్టాను అంటున్నావా అమ్మ అని చెప్పేసి అనగానే తన బ్లౌజ్ తీసుకొని చేతికి వేసుకుంటుంది అటు మళ్ళీ. కానీ ఇదంతా సన్నివేశం జరుగుతున్నప్పుడు కిందలో ఇంటి దగ్గర ఒక గేట్ కాడుండి హాసిని దివ్య దృష్టిలో కనిపించిన అబ్బాయి మాత్రం తొంగి చూస్తున్నట్టు మనకి వీడియోలో అయితే చూపిస్తారు. ఇక వల్లభాయ్ అయితే అడుగుతాడనమాట, ఎందుకమ్మా నువ్వు అలా దాస్తున్నావు ఆ చేతి బ్లౌజ్ని, నీకు డబ్బు రావడానికి వెనక రహస్యం ఏంటి, ఆ చేతి బ్లౌజా అని చెప్పేసి అంటాడు. అప్పుడు అవునరా ఇది అంటే అది ఎలాగో చెప్పమ్మా, ఒకవేళ నేను కూడా కాపీ కొట్టేసి డబ్బు సంపాదిస్తా అని చెప్పేసి అనుకుంటున్నావా, దాని సీక్రెట్ చెప్తే అని చెప్పేసి వల్లభ అంటాడు. నువ్వు అలా ట్రై చేయొద్దు వల్లభ, నేను ఇది ట్రై చేయడానికి చాలా కష్టపడ్డాను, ఇది చాలా భయంకరమైనది, నువ్వు అలా చేయొద్దు, నేను సంపాదించే డబ్బులతో పాటు నువ్వు ఇప్పుడు నేను సంపాదించే డబ్బులకి రేపు నువ్వే మహారాజులో కూర్చొని తింటావు నాన్న అని చెప్పేసి అంటుంది. అప్పుడు వల్లభ ఉండే అమ్మ నొక్కను కాదుగా విక్రాంత్ గాడు కూడా ఉన్నాడు కదా మరి తమ్ముడికి అని చెప్పేసి అంటాడు. ఇక నెక్స్ట్ ప్లాన్ ఏంటి తిలోత్తమది, అసలు ఆ బిందెలోకి కుబుసం ఎలా, పాము కుబుసం ఎలా వచ్చింది అనే ఎపిసోడ్ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.